సైన్స్ ఒలింపియాడ్లో రాష్ట్ర ర్యాంకులను సాధించుకున్న పాఠశాల తాండూరు విశ్వవేద హై స్కూల్. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో విశ్వవేద హై స్కూల్ మేనేజ్మెంట్ మరియు ప్రిన్సిపాల్ విద్యార్థులకు మరియు పేరెంట్స్కు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా స్కూల్ మేనేజ్మెంట్ తెలిపిన వివరాలకు సెమ్స్ ఒలింపియాడ్లో పన్నెండు స్టేట్ ర్యాంక్ మరియు మూడు జోనల్ ర్యాంక్ విశ్వవేద స్కూల్ రికార్డ్ స్థాయిలో పేరు తెచ్చిందని తెలియజేశారు. సైన్స్ ఒలింపియాడ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో Science Olympiad National Awards ceremony Sundarayya Vignan కేంద్రం హైదరాబాద్లో నిర్వహించారు. దీనిలో ముఖ్య అతిథిగా వేడుక సెట్ నటుడు ప్రదీప్, రాష్ట్ర ట్రస్మా అధ్యక్షులు S N Reddy, S E M S B Olympiad convener Ramachandra Reddy, స్కేటింగ్లో అర్జున award గ్రహీత అనూప్ కుమార్, టాప్ ర్యాంకర్ విద్యార్థులకు అవార్డులు అందజేశారు. ఈ అవార్డులో తాండూరు విశ్వవేద హై స్కూల్కి చెందిన మూడో తరగతి నిత్యశ్రీ మూడవ ర్యాంక్ మ్యాథ్స్ ఒలింపియాడ్లో, మూడవ తరగతి రిషికేష్ రాష్ట్ర నాలుగవ ర్యాంకర్ సైన్స్ ఒలింపియాడ్లో దక్కించుకున్నాడు. నాలుగో తరగతి విద్యార్థి సుశాంత్ రాష్ట్ర రెండవ ర్యాంక్ మ్యాథ్స్లో సాధించుకున్నారు. ఐదో తరగతి రితిక రాష్ట్ర రెండవ ర్యాంకుతో సైన్స్లో కైవసం చేసుకుంది. ఎనిమిదో తరగతికి చెందిన రిత్విక్ రాష్ట్రంలో మూడవ ర్యాంక్ మ్యాథ్స్ ఒలింపియాడ్లో సత్తా చాటుకున్నారు. తొమ్మిదో తరగతి భవానీ రాష్ట్రంలో రెండవ ర్యాంకు సాధించుకున్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు, పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.